నమస్తే అండి, కర్షక సోదరులందరికీ కూడా నమస్కారం. నా పేరు వెంకటరెడ్డి కుమార్. మాది కృష్ణా జిల్లా గూడూరు మండలం అనంతాయపేట గ్రామం. నేను మా తాతగారు అయినటువంటి ఊకంటి స్వాములు గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం మనం. మేము ఎంటీయు పన్నెండు డెబ్బై ఒకటి అనే విత్తనం పాతిక ఎకరాల్లో వరి నాటామండి. అయితే ఈ పంట ఎకరానికి డెబ్బై బస్తాలు దిగుబడి వచ్చిందండి. ఇది ఇది పూర్తిగా ఇసుక నేలలు. ఇసుక నేలలో డెబ్బై బస్తాలు దిగుబడి రావటం అనేది మాకే ఆశ్చర్యంగా ఉంది. ఇంత క్వాలిటీగా ఇంత దిగుబడి రావటం అనేది ఇదే ప్రథమం అండి. మాకు ఈ వ్యవసాయ క్షేత్రంలో ఎప్పుడూ లేదు. మాకు తెలిసి ఏదన్నా ఉంటే ఒక నలభై ఐదు బస్తాలు ఏమన్నా హైయెస్ట్ వచ్చిండింది. కానీ ఈ సంవత్సరం ఈ విత్తనం అత్యధిక దిగుబడి అంటే డెబ్బై బస్తాలు రావటం అనేది చాలా అరుదండి. కానీ ఈ సంవత్సరం బాగా ఈల్డింగ్ వచ్చింది. ప్రజలందరికీ కూడా, రైతుల సోదరులందరికీ కూడా నాది ఒక చిన్న విన్నపం అండి. యాక్చువల్గా టెండూల్కర్ ఒక సెంచరీ చేసినప్పుడు ఆనందం, ఒక స్టూడెంట్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన ఆనందం, అలాగే నాకు ఆనందం, డెబ్బై బస్తాలు పండించాననే ఆనందం. ఎందుకంటే ఇంత పంట నా చరిత్రలో ఎప్పుడూ చూడలేదు. మా మూడు జనరేషన్స్ అంటే మా తాతగారు ఊకంటి సోములు గారు జనరేషన్ ముప్పై బస్తాలు పండించారు. మా నాన్నగారు, మా బాబాయ్ గారు ఊకంటి జనార్దన్ రావు గారు, కోటేశ్వరరావు గారు వాళ్ళు నలభై బస్తాలు పండించారు. నా జనరేషన్లో డెబ్బై బస్తాలు రావటం చాలా ఆనందంగా ఉండింది. ముఖ్యంగా రైతులందరూ యాజమాన్య పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధించాలండి. దీనికి మేము వేసిన ఎరువులు కూడా చాలా తక్కువ. దుక్కులో డిఏపి వేసాము, తర్వాత ఒక కాంప్లెక్స్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేసాము, తర్వాత పొటాష్ యూరియా వేసాము. పైపాటుగా రెండు రకాల పెక్స్లాను, అజాట్రిక్స్ అని, ఇంకా కొద్దిగా టిల్టు, న్యూట్రోజన్ ప్యాడ్ ఇట్లాంటి రకాలు స్ప్రే చేసాం. అంతేనండి, రెండు సార్లు స్ప్రే చేసాం. కానీ భారీగా అంటే అత్యధిక దిగుబడి వచ్చింది. ఇప్పుడు మన కొంతమంది కొన్ని ఏదో చెప్తూ ఉంటారు, ఈ టెండూల్కర్ సెంచరీ చేసినప్పుడు వాళ్ళ నాన్నగారు ఇదే కాలం చేసినప్పుడు వాళ్ళ నాన్నగారు అంకితం చేశారు. అలాగే మా నేను రైతుగా ఈ మధ్యకాలంలో మా అమ్మగారు కాలం చేశారు.
మా అమ్మగారికి ఈ డెబ్బై బస్తాల పంటని నేను అంకితం చేస్తున్నాను. ఆమె ఉంటే ఈ సందర్భంలో, ఈ సమయంలో చాలా ఆనందపడేది. ఆమె లేని లోటు మేము చాలా చింతిస్తున్నామండి. చాలా బాధాకరమైన ఇది ఉన్నాము. ఈ డెబ్బై బస్తాల పంటను కూడా మా అమ్మగారికి అంకితం చేస్తున్నానండి. ఈ వ్యవసాయ క్షేత్రంలో యాక్చువల్గా ఇసుక నేలల్లో ఇంత దిగుబడి పండ పండటం అంటే చాలా అరుదండి. కానీ అది సాధించాం, డెబ్బై బస్తాల పంట. రైతులందరికీ నేను, ప్రజలందరికీ కూడా నేను ఒక విన్నపం చేయదలుచుకున్నాను. ప్రజలందరూ గమనించాలి, రైతులు ఎంత కష్టపడుతున్నారో, ఎంత అప్పులుగా అప్పులు అవనివ్వండి, ఏదైనా ఉండి, వర్షాలు వచ్చి పంట పాడైపోయినా ఎన్నో సందర్భాల్లో రా లాసులు నష్టాలు భరించి అయినా కానీ అదే నమ్ముకుంటున్నాడు, వేరే దానికి వెళ్ళట్లా. అదే బురదలో నమ్ముకుంటున్నాడు, అదే మట్టిని నమ్ముకుంటున్నాడు, మళ్ళీ మొదలు అదే వ్యవసాయం చేస్తున్నాం. ప్రజలందరూ గమనించాలి. మీరందరూ కూడా ప్రతి రైతు ఏదైనా ఆపదల్లో ఏదైనా ఒక్క మోరల్ సపోర్ట్, రైతు ఏదన్నా పంట నష్టపోయినప్పుడు ఏదన్నా మీరు మోరల్ సపోర్టుగా మాకు ధైర్యం నింపాల్సిన బాధ్యత ప్రజలందరికీ ఉండింది. ఎందుకంటే మేమందరం కలిసి, రైతులందరూ కలిస్తేనే ఈ పంట పండుతుంది. మీరు ఈ ఐదు వేళ్ళు లోపలికి వెళ్తున్నాయి. ఏదైనా బాధ నష్టం వచ్చినప్పుడు లేకపోతే మీరు ఏదో సహాయం చేయవసరంలా, కేవలం ఒక ఓదార్పు, ఒక మెసేజ్ ఏదో ఒకటి రైతు తరపున బాధపడమాకండి, ఏదో ఏదో ఒకటి ఒక మెసేజ్ పంపిస్తే రైతులందరూ కొద్దిగా ధైర్యం కలిగిద్ది. ఎందుకంటే లాస్ట్ టైము తుఫాన్, నివార్ తుఫాన్ వల్ల భారీగా పంట నష్టం జరిగింది. ఆ టైంలో చాలా నష్టపోయారు రైతులందరూ కూడా. ఇట్లాంటి సమయంలో ప్రజలందరూ కూడా, గవర్నమెంట్ పక్కన పెట్టండి, గవర్నమెంట్ అన్ని రకాల సహాయం చేస్తుంది, అది వేరే విషయం. ప్రజలందరూ కూడా రైతులకి మనోధైర్యంగా, అంటే ఒక మోరల్ సపోర్ట్ చేయండి. మీరు ఉంటే మేము ఉంటాము అనే ఉద్దేశంతో ఇట్లా జరుగుతుంది. మోరల్ సపోర్ట్ చేస్తే రైతు ఇంకా ఉత్సాహంగా ముందుకొచ్చి మళ్ళీ వ్యవసాయం చేయటానికి కొద్దిగా శక్తిని కూడగొట్టుకుంటాడు. దయచేసి అందరూ ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు లేకపోతే బాధలు ఉన్నప్పుడు ఒక చిన్న మెసేజ్ ఎవరొక్కడ వాట్సాప్ గ్రూపుల్లోనే కానీ ఎన్నో మాధ్యమాలు ఉన్నాయి, సోషల్ మాధ్యమాలు, దాని ద్వారా ఒక రైతు తరపున ఒక చిన్న మెసేజ్ చేయండి. మా తాతగారు అయినటువంటి సోములు గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. పన్నెండు డెబ్బై ఒకటి ఎంటీయు పన్నెండు డెబ్బై ఒకటి అనే విత్తనం మేము ఈ దాల్వాకి ఇరవై ఐదు ఎకరాలు నాటామండి. డెబ్బై బస్తాలు దిగుబడి వచ్చింది. చాలా ఆనందంగా ఉండింది. పూర్వం మా తాతగారి జనరేషన్ నుంచి కూడా, అంటే మూడు తరాల నుంచి వ్యవసాయం చేసుకొస్తున్నాం. నాలుగు తరాలు ఉన్నారనుకుంటే మాకు నాకు తెలిసిన కాడి నుంచి మూడు తరాల నుంచి వ్యవసాయం చేసుకుంటూ వస్తున్నాం. మా తాతగారు జనరేషన్ అవ్వండి, మా నాన్నగారు బాబాయ్ గారి జనరేషన్ అవ్వండి, ఇప్పుడు మా జనరేషన్.
అప్పుడు తా తాతయ్య జ జనరేషన్లో సుమారుగా ఎన్ని బస్తాలు మనం పండించుంటాం
పాతికి లోపు ఇరవై ముప్పై అట్టా వచ్చాయి. బాగా తెగుళ్ళు కూడా బాగా ఎక్కువైపోయి బాగా ఇది అయిపోయాయి.
అప్పుడు? ఇప్పుడు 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 మీ జనరేషన్లో అంటే నాన్న మీరు జనరేషన్లో ఎంత?
మా జన్ మా అన్నయ్య గారు మా అన్నయ్య గారు నేను జనరేషన్లో ముప్పై బత్తాల దాకా పండించామండి. పాతికి ముప్పై పైన అయినాయి.
ఇప్పుడు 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 పరిస్థితి ఏంటి?
ఇప్పుడు వచ్చేటప్పటికి మా అబ్బాయిలు వచ్చేటప్పటికి ఈ డెబ్బై బస్తాల దాకా అయిందండి. ఇది ఈ పొలం బాగా వచ్చినాయండి, బాగా చేశారు వ్యవసాయం మావాడు మా అబ్బాయి.
కానీ ఈ ఇట్లాంటి పంట మనం అంటే ఇప్పుడు మన ఈ ఇసుక నేలలు ఈ ఇది ఇసుక నేలలో
ఇట్లాంటి పంట ఇసుక నేల బాగా దొగ నేల ఇది. ఇది ఇది బాగా ఈ సంవత్సరం బాగా ఈ విత్తనం మూలంగా బాగా ఇదైందండి. బాగా పండించాడు మా అబ్బాయి కూడా, బాగా చీలకాడ చాలా బాగా తిరిగి బాగా అంతా బాగా చేశాడు
కొంత వ్యవసాయం అన్నా కూడా ఇంట్రెస్ట్ కలగాలండి అందరికీ. వ్యవసాయం చేస్తారు కానీ అందరూ యాజమాన్య పద్ధతుల్లో చేయాలి.
వ్యవసాయం.
అది కూడా యాజమాన్య పద్ధతులు అంటే ఏం లేదు, టైమ్ ఆఫ్ అప్లికేషన్ అంటే టైం ప్రకారంగా ఎరువులు వేయటం, పురుగు మందులు స్ప్రే చేయటం, తెగుళ్ళు ఏదైనా వచ్చినప్పుడు.
ఎరువులైన మందులు
ఒకటండి, ఒక టైంలో ఈ టైంలో ఇప్పుడు ఊడ్చిన నుంచి అరవై రోజుల్లో ఒక టైం ఉన్నప్పుడు ఆ టైంలో దోమ వస్తున్నప్పుడు దోమ మందు పిచికారీ చేయాలి. తెగుళ్ళు వచ్చినప్పుడు అడ్వాన్స్గా పిచికారీ చేస్తే ఏ తెగుళ్ళు ఆశించవు. ఇక్కడ మన చేసే చిన్న తప్పు ఏం జరుగుతుందంటే రైతుల యాజమాన్య పద్ధతిలో రైతు ఆ టైంకి అప్లికేషన్ ఉన్నప్పుడు వెళ్ళట్లా, అది ఏదో పురుగు మందు ఆశించినప్పుడు లేకపోతే దోమ మంది చూసిన తర్వాత కొట్టడం జరుగుతుంది. అలా కన్నా ఈ టైంలో ఊడ్చి నుంచి అరవై రోజుల్లో టైంలో అది దోమ ఉన్నా లేకపోయినా ఆ టైం స్టేజ్ కరెక్ట్ గుడ్డు పడుతుంది. ఆ గుడ్డు స్టార్టింగ్లోనే మనం అడ్వాన్స్గా స్ప్రే చేస్తే ఇట్లాంటి చీడపీడల నుంచి కూడా మనం తట్టుకుని ఇట్లా పంట కూడా హెల్దీగా ఏ చిన్న డ్యామేజ్ పొడదగిలా అవనండి, పురుగు అవనండి, ఏదైనా కానీ. ఈ సంవత్సరం యాక్చువల్గా మోపుపోటు అధికంగా ఉంది. ఈ ఇత ఈ విత్తనానికి మోపోటు వచ్చింది కానీ వెంటనే రికవరీ అయింది. ఇతర విత్తనాల కల్లా ఇది తొందరగా రికవరీ అయింది. అంటే దుబ్బు చేత కానీ, కంకి గెలవరస కానీ, బారు కానీ చాలా అత్యధిక గింజలు రావటం, ఇంత దిగుబడి రావటం కూడా చాలా గ్రేట్. ఇప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు పంట మన అనుకున్న?
మనం అనుకున్న మా అంచనా నేనే యాభై బత్తాలు అవుతాయి అనుకున్నానండి. ఈ డెబ్బై డెబ్బై దాకా అయిపోయినాయండి. నేను యాభై ఐదు అట్టా అవుతాయి అనుకున్నాను. బాగా పండిందండి విత్తనం మటుకి. ఇది రైతులందరికీ చాలా మేలు, చాలా సంస్కారమైన విత్తనం. అది ఏదన్నా రైతు కోలుకోవాలంటే ఇలాంటి విత్తనం ఊడ్చుకుని ఇలాంటి వంగడాలు ఏ అయినా ఇంకొంచెం కొత్త అయినా సరే ఇలాంటి ఊడ్చుకుంటాం రైతుకి కొంచెం మేలు.
రైతులందరికీ కూడా మీరు ఆలోచించండి, కొద్దిగా మంచి మంచి పంటలు వేయండి. ఇట్లా ఈ విత్తనం నేను యాక్చువల్గా మార్టేరు నుంచి తీసుకొచ్చాను, పన్నెండు వందల డెబ్బై ఒకటి పన్నెండు డెబ్బై ఒకటి. యాక్చువల్గా అయితే మా వ్యవసాయ అధికారులు అడిగినప్పుడు ఏదైనా ఒక ఎకరం రెండు ఎకరాలు వేయండి అని అంటే కాదు, ఇదేదో నేను కొంచెం కొన్ని ఏరియాల్లో చూసి నేను బాగుందని చెప్పేసి నేను పాతిక ఎకరాలు నాటడం జరిగింది. ఇంత అదే యాక్చువల్గా అయితే నలభై యాభై బస్తాలు దిగుబడి వస్తాయి అనుకుంటాం కానండి, డెబ్బై బస్తాలు అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయము. అది కానీ వచ్చింది. అది చాలా సంతోషం, చాలా సంతోషం. అంటే రైతుకి అంతకంటే ఆనందం ఏముందండి. మనం జాగ్రత్త యాజమాన్య పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధించాలి. రైతులందరూ బాగుండాలి. రైతులందరూ కూడా మంచి ఆనందాలతో సిరి సంపదలతో తోగాలని కోరుకుంటున్నానండి ఒక రైతుగా. నమస్కారం.